ముఖ్యమంత్రి గారు సో రీసెంట్ గానే అందరికీ కూడా కలెక్టర్లకి ఒక మీటింగ్ పెట్టేసి, మరి దాంట్లో కూడా ప్రతి మండలంలో ఒక ప్రోగ్రాం పెట్టి పెద్ద ఎత్తున ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో, అదేవిధంగా మెంబర్ అడిషన్స్ అంటే కొత్తగా పెళ్లి చేసుకొని ఎవరైనా ఆ కుటుంబానికి వచ్చినట్టయితే వాళ్ళ పేర్లు కూడా ఆ రేషన్ కార్డుల చేర్పించడం, అదేవిధంగా కొత్తగా వాళ్ళ పెళ్ళైన వాళ్ళకి ఎవరైనా పిల్లలు పుట్టినట్టయితే వాళ్ళ పిల్లల పేర్లను కూడా రేషన్ కార్డులో చేర్పించడానికి ప్రక్రియ అనేది ఏదైతే ఉందో ఆ ఎంక్వైరీ అంతా కూడా చేసి వీళ్ళకి కొత్త రేషన్ కార్డులు, మరి అదేవిధంగా మార్పులు, వాళ్ళ చేర్పులు ఏవైతే చేస్తున్నారో వీటన్నిటికీ కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టి, సో అంతా ఒక మంచి సంబరమైన వాతావరణంలో కూడా వాళ్ళందరూ కూడా ఆ రేషన్ కార్డు పంపిణీ చేయాలా. అదేవిధంగా ఆ జిల్లాలో ఏమేమైతే అభివృద్ధి జరుగుతూ ఉందో, సో ప్రభుత్వం రైతులకి ఆ హితం చేసే విధంగా, రైతులకి మేలు చేసే విధంగా, అదేవిధంగా మహిళలకు మేలు చేసే విధంగా ఏమేమైతే కార్యక్రమాలు చేపడతా ఉన్నదో అవన్నీ కూడా ప్రజలకి సవివరంగా వివరించాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్లకు అందరూ కూడా ఆదేశించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈ రోజు మన కుల్చారం మండల్ హెడ్ క్వార్టర్ రైతు వేదికలో మనం ఈరోజు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ
మనకు అటువంటి గుర్తింపు ఉంటుంది. మన కుటుంబ సమేతంగా దిగేటువంటి ఈ రేషన్ కార్డుకు ఎక్కడికి వెళ్ళినా కూడా మన కుటుంబం అంతా ఒకటిగా చూపించడానికి ఈ యొక్క కార్డు ఎంతో ఉపయోగపడుతుంది. రేషన్ కార్డు లేకపోతే మనకు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏ పథకం కూడా రాదు. అదేవిధంగా మనం ఎక్కడికైనా వెళ్ళినా కూడా మనకు అటువంటి గుర్తింపు ఉండదు. అందుకనే రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరమైనటువంటి విషయం. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మనకు అడ్రస్ ప్రూఫ్ కింద పనికొస్తుంది, మన పిల్లలు చదువుకోవడానికి ఎడ్యుకేషన్ పరంగా పనికొస్తుంది, అదేవిధంగా మన పిల్లలకి సీట్ ఇవ్వడానికి, అదేవిధంగా స్కాలర్షిప్లకు పనికొస్తుంది, ప్రభుత్వం ఇచ్చేటువంటి బియ్యానికి పనికొస్తుంది, ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ లోన్కి రేషన్ కార్డు కావాలంటారు. మనకు ఆరోగ్యం పాలైతే ఏదైనా హాస్పిటల్కి పోతే ఆ హాస్పిటల్లో కూడా మనం ఈ రేషన్ కార్డు చేస్తే మనకు ఆరోగ్యశ్రీ అని వర్తిస్తారు, లేకంటే బిల్లు పెట్టుకుంటే సీఎంఆర్ఎఫ్ అని వస్తుంది. సో ఈ విధంగా అన్ని కార్యక్రమాల్లో కూడా మనకు ఆధార్ ఉన్నా కూడా రేషన్ కార్డు అనేది చాలా అవసరమైనటువంటి విషయం. కాబట్టి చాలా మంది చాలా రోజులుగా ఏంటంటే మాకు రేషన్ కార్డు లేదు, దరఖాస్తు చేసుకోండి, దరఖాస్తు పెట్టుకుంటా ఉన్నారు, ఇవ్వండి ఇవ్వండి అని. కాబట్టి ఈ రోజు ఏంటంటే మరి కంటిన్యూస్ ప్రాసెస్ ఇది. మరి ప్రభుత్వం మరి ఈ రోజు ముందుకు వచ్చేసి మళ్ళీ కూడా పెండింగ్ లో ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డు ఇవ్వడం చాలా సంతోషం తెలియజేస్తూ ఇక.